నమస్తే అండి అందరికీ. నా పేరు రాజు, యోగా ట్రైనర్ని. నేను ఏంటంటే 20 సంవత్సరాల నుంచి యోగా రంగంలో పూర్తిగా ఉన్నాను అనమాట. అంటే యోగా సెల్ఫ్ ప్రాక్టీస్ అనేది నేను 20 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాను. కంపెనీ నుండి నేను 20 సంవత్సరాల నుంచి పూర్తిగా యోగా అనేది నేను పూర్తిగా ట్రైనింగ్ అంటే సెల్ఫ్ ప్రాక్టీస్ చేస్తున్నాను అనమాట. కంప్లీట్ నుంచి నేను క్లాసెస్ చెప్తున్నాను అనమాట కంప్లీట్గా. అంటే ఇక్కడ అపార్ట్మెంట్ల దగ్గర, తర్వాత ఆన్లైన్ క్లాసెస్, తర్వాత గ్రూప్ క్లాసెస్, అంటే చాలా దగ్గరగా వెళ్ళి చెప్తుంటాను. అలాగే ఇన్స్టిట్యూట్లో నాకు తెలిసిన ఇన్స్టిట్యూట్లో కూడా వెళ్ళి నేను క్లాసెస్ చెప్తూ ఉంటాను అనమాట. ఈ యోగా అన్నది చాలా ఎక్సలెంట్ అండి. యోగా అంటే అసలు యాక్చువల్గా కలయిక, అంటే శరీరం ప్రాణం, అలాగే ప్రాణం మనస్సు, అలాగే మనస్సు బుద్ధి, అలాగే బుద్ధి ఆత్మ, ఆత్మ పరమాత్మ కలయిక యోగా. యోగం అంటే కలయిక. ఈ యోగా ఏంటంటే అష్టాంగ సూత్రాలు పతంజలి మహర్షి మనకి అష్టాంగ సూత్రాలు అతను మనకి ఆ రకంగా అష్టాంగ సూత్రాలుగా నిర్వర్తిస్తూ ఈ యోగాన్ని మనకి బ్రహ్మాండానికి అందించారన్నమాట. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి, అంటే యమ నియమాల నుంచి మొదలుకొని సమాధి స్థితి వరకు చేరుకోవడమే యోగా. అంటే యమ నియమాలు పాటించాలి, ఆసనాలు చేయాలి, ప్రాణాయామం చేయాలి, ప్రత్యాహారం చేయాలి, ధారణ చేయాలి, ధ్యానం చేయాలి, సమాధి స్థితి. అంటే ఈ ధ్యానం చేసిన తర్వాత మీకు మీరు ఎవరు ఏంటి అనేది పూర్తిగా తెలుస్తుంది. అంటే ఆసనాలు యాక్చువల్గా లోయర్ స్టేజ్ అనమాట. ఆసనాల నుంచి మొదలుకుంటూ ప్రాణాయామం, ప్రత్యాహార, ధారణ, ధ్యానం ఇవన్నీ చేసుకుంటూ వెళ్తే మీరు ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది. అంటే మీరు శరీరం కాదు, ప్రాణం కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు, ఏది కాదు. మీరు ఒక స్వచ్ఛమైన గమనిక. ఆ గమనిక అనే ఒక ఫీలింగ్ మీకు ఎప్పుడైతే వచ్చిందో అంతా సమం, అంతా సమాధి, సమాధి స్థితి అనే ఒక ఫీలింగ్ మీలో వస్తుంది అనమాట. అంటే అన్నిట్లో నేనున్నాను, నా లోపలే అంతా ఉంది, ఆ రకమైనటువంటి స్థితి వస్తుంది. అది నిరంతర ప్రాక్టీస్, ప్రతిరోజు సాధన చేస్తూ ఉంటే మీకు ఆ ప్రాక్టీస్ అనేది, ఆ యొక్క స్థితి అనేది వస్తుంది అనమాట. అలాగే నేను ఏంటంటే 20 సంవత్సరాల నుంచి సెల్ఫ్ ప్రాక్టీస్ చేస్తున్నాను, అందులో బెనిఫిట్స్ పొందాను అనమాట. అంటే నా వయసు వచ్చేసి 40+ అనమాట, కంప్లీట్గా 40+. నాకు మ్యారేజ్ అయింది, ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు బాబులు, ఒక పాప. ఇదంతా కూడా మనకి నాకు వచ్చిన ఈ యోగా ఫలితమే, యోగా ద్వారా వచ్చిన ఈ యొక్క ఆనందమే ఇదంతా కూడా నా జీవితం. తర్వాత ఏంటంటే ఈ ఆసనాలు మన శరీరాన్ని ఎంత ఆరోగ్యంగా ఉంచుతాయో, అంటే ఆసనాలు చేయడం వల్ల ఏంటంటే బాడీలోని స్ట్రెంథింగ్ వస్తుంది, స్ట్రెంథింగ్, ఫ్లెక్సిబిలిటీ, మొబిలిటీ వస్తుంది అనమాట. అంటే మన జాయింట్స్ అన్ని కూడా బాగా ఫ్రీ మూమెంట్ అవుతాయి. అలాగే ఈ నీ జాయింట్స్, హీల్స్ అంటే మన elbow joints, spine joints, neck joints, shoulder joints, ankle joints, అలాగే మొత్తం బాడీలో ఉన్న జాయింట్స్ అన్ని కూడా బాగా మూమెంట్ అవుతాయి అనమాట. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, ఫ్లెక్సిబిలిటీ బాగా వస్తుంది. అలాగే మన బాడీలో ఉన్న ఆర్గన్స్ అన్ని కూడా మంచి స్ట్రెంథింగ్ వస్తుంది, చాలా హెల్తీగా ఉంటాయి. బ్లడ్ సర్క్యులేషన్ ముఖ్యంగా బాగా జరుగుతుంది అనమాట. అలాగే రెసిస్టెంట్ పవర్ బాగా జరుగుతుంది, బాగా పెరుగుతుంది.
ఎటువంటి టాక్సిన్స్ కూడా బయట అంటే బాడీలో పేరుకో అనమాట. ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు మనం ఎప్పుడైతే ఈ ఆసనాలు చేస్తామో చెమట బాగా పడుతుంది. ఆ చెమట పట్టడంలోనే మృత కణాలన్నీ బయటకు బాగా రిలీజ్ అయిపోతాయి. వాటి ప్లేస్లో కొత్త కణాలు జనరేట్ అవుతాయి అనమాట. ఆసనాలు చేయడం వల్ల బాడీకి అంత బెనిఫిట్స్ ఉన్నాయి. తర్వాత ప్రాణాయామం చేయడం ఏంటంటే ప్రాణశక్తి బాగా పెరుగుతుంది మనలో. అంటే ప్రాణశక్తిని గ్రహించే శక్తి మనలో బాగా వస్తుంది అనమాట ప్రాణాయామం. ఆసనాలు ఏంటంటే 84 లక్షల ఆసనాలు ఉన్నాయి. అంటే అన్ని ఆసనాలు మనం చేయాలని లేదు. మనకి ఎన్ని వీలైతే అన్ని మన బాడీకి సూట్ అయ్యే ఆసనాలు మనం సెలెక్ట్ చేసుకుంటే అవి చేసుకుంటే చాలు. అలాగే ప్రాణాయామం ప్రాణశక్తిని బాగా పెంచుతుంది. ప్రాణాయామం డైనమిక్ ప్రాణాయామాలు, బ్యాలెన్సింగ్ ప్రాణాయామాలు, అలాగే ట్రాన్క్లేటివ్ ప్రాణాయామాలు, అంటే చాలా రకాలు ఉన్నాయి ప్రాణాయామాలు. ఏదైనా 3 రకాల ప్రాణాయామాలు మనం ఎవ్రీడే ప్రాక్టీస్ చేసుకుంటే చాలు. తర్వాత మెడిటేషన్ అంటే శరీరానికి ఆసనాలు ఎంత ఆరోగ్యంగా ఉంచుతాయో అలాగే ప్రాణాయామం చేయడం వల్ల మన ప్రాణశక్తి బాగా పెరుగుతుంది అనమాట. బ్రీతింగ్ కెపాసిటీ పెరుగుతుంది. బ్రీతింగ్ కెపాసిటీ ఎప్పుడైతే మనలో బాగా పెరిగిందో మనలో సెల్స్ అన్ని కొత్తగా జనరేట్ అవుతూ ఉంటాయి. అంటే మనకు వయసు పెరిగిన కొలిది, వయసు పెరిగే కొలిది మనలోని ఏంటంటే శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. వయసు పెరిగినా శక్తి పెరుగుతుంది. అది ప్రాణాయామం చేయడం వల్ల. అంటే కణాలన్నీ కొత్తగా జనరేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. శక్తి ఇప్పుడు చూసారా, ప్రాణాయామం మనిషి మామూలుగా ఏంటంటే 15 నుంచి 20 సార్లు నిమిషానికి శ్వాస తీసుకుంటే అవే మొసలి, టోర్టాయిస్, తాబేలు ఇవన్నీ కూడా నిమిషానికి 5 సార్లు తీసుకుంటాయి. వాటి బ్రీతింగ్ కెపాసిటీ ఎక్కువ. మన నిమిషానికి బ్రీతింగ్ కౌంటింగ్ ఎంత తక్కువ ఉంటే మన ఆయుష్ అంత బాగుంటుంది అన్నమాట. అది కొన్ని జంతువులు ఉన్నాయి, అవి ఏంటంటే 5 నిమిషానికి 5 సెకండ్స్ అంటే నిమిషానికి 5 సార్లు తీసుకుంటాయి బ్రీతింగ్. మనం ఏంటంటే 15 నుంచి 20 సార్లు తీసుకుంటాం. అంటే మనం ఎంత వెనక్కి శ్వాసలు దాచుకుంటే మన ఆయుష్ అంత బాగుంటుంది అనమాట. ఇది ఏంటంటే సింపుల్ గా ప్రతిరోజు ప్రాణాయామం చేయడం వల్ల మనకి బ్రీతింగ్ కెపాసిటీ పెరుగుతుంది. ఆసనాలు చేయడం వల్ల శక్తి పెరుగుతుంది. బాడీ అంతా కూడా స్లిమ్ గా ఉంటుంది. చాలా వెయిట్ అంతా కూడా నార్మల్ గా ఉంటుంది. అంటే ఒక నార్మల్ వెయిట్ అనేది మెయింటైన్ అవుతుంది అనమాట ప్రతిరోజు. అలాగే మన మజిల్స్, ఈ బోన్స్ స్ట్రెంథింగ్, ఈ యొక్క నర్వస్ ఇవన్నీ కూడా మంచి స్ట్రెంథింగ్ గా ఉంటాయి. సెల్స్ అన్ని కూడా కొత్తగా జనరేట్ అవుతూ ఉంటాయి. బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా డెవలప్ అవుతుంది. రెసిస్టెంట్ పవర్ పెరుగుతుంది. చాలా హెల్తీగా ఉంటాం. తర్వాత ప్రాణాయామం చేస్తే మీకు చెప్పాను కదా, ఈ ప్రాణశక్తి అనేది బాగా డెవలప్ అవుతుంది. అలాగే మెడిటేషన్ చేయడం వల్ల ఏంటంటే మన మనసు అంటే శారీరకంగా మీరు ఎంత ఆసనాలు చేసినా ప్రాణాయామం చేసినా అంటే ఇన్నర్ సైడ్ ప్రాణశక్తిని పెంచే ప్రాణాయామం చేసినా మైండ్ అనేది కంట్రోల్ ఉండాలి. మైండ్ కంట్రోల్ రావాలంటే మెడిటేషన్. ప్రతిరోజు మెడిటేషన్ 10 to 15 minutes. మీరు కింద కూర్చోలేకపోతే చైర్లో కూర్చొని అయినా సరే మెడిటేషన్ చేసుకోవచ్చు. మెడిటేషన్ చేయడం వల్ల ఏంటంటే పూర్తిగా మన మైండ్ మన కంట్రోల్లో ఉంటుంది అన్నమాట. మీకు 50% ఆసనాల ద్వారా ఆరోగ్యం వస్తే, 30% ప్రాణాయామం ద్వారా ఎనర్జీ వస్తే, మిగతా 20% మెడిటేషన్. మెడిటేషన్ కూడా మీకు చాలా ఉపయోగకరం. మెడిటేషన్ తర్వాత హస్తముద్రలు అంటే అందరూ ఆసనాలు చేయలేకపోవచ్చు, అలాగే ప్రాణాయామం చేయలేకపోవచ్చు. కానీ ప్రాణాయామం మ్యాక్సిమం అందరూ చేస్తారు, ఆసనాలు చేయలేకపోవచ్చు. ఆసనాలు చేయలేని వాళ్ళకైతే సింపుల్గా హస్తముద్రలు.
మనకేంటంటే హస్తముద్రలు ఉన్నాయి, పంచప్రాణ ముద్రలు ఉన్నాయి, కాయ ముద్రలు ఉన్నాయి, మనోముద్రలు ఉన్నాయి. అలాగే ముద్రలు ఎన్నో చాలా రకాలు ఉన్నాయన్నమాట. హస్తముద్రలు, పంచప్రాణ ముద్రలు, కాయ ముద్రలు, మనోముద్రలు అని చాలా డిఫరెంట్ డిఫరెంట్ చాలా రకాల ముద్రలు ఉన్నాయి. ఇవి కూడా మనకి ఏవైతే అవసరమో, ఏవైతే మనకు సూటబుల్ అవుతాయి అంటే మనకున్న బాడీ తత్వానికి ఏవైతే అవసరమో అయ్యే మనం చేసుకోవాలన్నమాట. అన్ని ముద్రలు మనకు అవసరం లేదు. అలాగే కంప్లీట్గా ఏంటంటే సవాసనం, ఆసనాలు చేయాలి, ప్రాణాయామం చేయాలి, మెడిటేషన్ చేయాలి, సవాసనం చేయాలి. అలాగే సేమ్ టైం ఈ సవాసనం చేయడం వల్ల ఏంటంటే మనం ఇంచుమించు 60, 30 minutes, 40 minutes, 1 hour ఆసనాలు చేసిన తర్వాత మళ్ళీ బాడీ అంతా కూడా రిలాక్సేషన్ చేయాలి, కూలింగ్ చేయాలి. ఆ కూలింగ్ అవ్వాలంటే సవాసనం మటుకు చాలా కంపల్సరీ సవాసనంలో చేయాలి. అలాగే ఆ సవాసనం ఎలా చేయాలి ఏంటి అనేది మీకు వివరిస్తాను. తర్వాత యోగ నిద్ర, సవాసనం చేయాలి. తర్వాత యోగ నిద్రలో కూడా బాడీ అంటే ఇప్పుడు చేస్తున్న మన జాబ్స్ అన్ని కూడా చాలా స్ట్రెస్ రిలేటెడ్ జాబ్స్. ఏ జాబ్లో అయినా సరే స్ట్రెస్ అనేది చాలా ఉంటుంది. తర్వాత మనం తినే ఆహారం కూడా పూర్తిగా తినే ఆహారం కూడా ఎక్కడ సరిగ్గా లేదు, అంతా హైబ్రిడ్, ప్రొటెన్షన్ లేదు. కాబట్టి మనం తీసుకున్న ఆహారం బాగా ఉండాలి. అంటే సాత్విక ఆహారం తీసుకోవాలి, ఎక్కువగా మాంసాహారం కాకుండా వీలైనంత వరకు సాత్విక ఆహారం తీసుకోవాలి, ఎక్కువగా వాటర్ తాగాలి. దాంతోపాటు ఈ ఆసనాలు, ప్రాణాయామం, ప్రత్యాహార అంటే ఈ ప్రాణాయామం, మెడిటేషన్ ఇవన్నీ కూడా చేసుకుని ఉంటే మన హెల్త్ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. చాలా వరకు డాక్టర్లకి మీరు 10 మందికి చెప్తారు, ఆ 10 మందికి అలాగా చాలా బాగుంటుంది మీ హెల్త్ అనేది. మీకు అంటే ప్రాక్టికల్ అనుభవం మీరు చేస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది అనమాట. ఈ తర్వాత ఎవరు ఎటువంటి ఆసనాలు చేయొచ్చు, ఎవరు ఎటువంటి ఆసనాలు చేయకూడదు, ఎటువంటి ప్రాణాయామం చేయాలి, మెడిటేషన్ టెక్నిక్స్ ఏంటి, హస్తముద్రలు ఏంటి, సవాసనం ఏంటి, యోగ నిద్ర ఏంటి, ఇటువంటి మంచి మంచి టెక్నిక్స్ అన్ని కూడా నేను మీకు చెప్తాను. నేను చాలా నాలెడ్జ్ అనేది గ్యాదర్ చేశాను. ఇటువంటి నాలెడ్జ్ అంతా కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను తప్పకుండా. ఈ నాలెడ్జ్ అంతా కూడా మీతో నేను షేర్ చేస్తాను. నాతో పాటు మీరు ట్రావెల్ చేయండి. అంటే మీకు వెయిట్ లాస్ అవ్వాలన్నా, అధిక బరువు ఉన్నా ఆ బరువును తగ్గించే టెక్నిక్స్, అలాగే మీకు షుగర్, అలాగే బీపీ, థైరాయిడ్, స్ట్రెస్, డిప్రెషన్, ఒత్తిడి, ఇంకా ఇటువంటి ఇంకా చాలా రకాల డిసీజెస్ ఉన్నాయి. అవి మీకు ఏది అవసరమో, ఏది సూటబుల్ అదే నేను అంటే మీరు కామెంట్ చేయండి. మీకు ఏమి కావాలో అది మీరు కామెంట్ చేస్తే దానికి తగ్గట్టు నేను డిజైన్ చేసి అది నేను వీడియో చేస్తాను. అలాగే మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Shakthi Hanuman yoga. నాతో పాటు మీరు ట్రావెల్ చేయండి. మీకు ఖచ్చితంగా అన్ని సమస్యల పరిష్కారాన్ని నేను నా యొక్క వీడియోస్ ద్వారా మీకు నేను ఇవ్వగలను. ఖచ్చితంగా నాతో ట్రావెల్ చేయండి. యోగా అనేది చాలా అద్భుతం. మన ఋషులు మనకు ప్రసాదించినది గొప్ప కళ యోగా. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి. యమ నియమాల నుంచి మొదలుకొని సమాధి స్థితికి చేరుకోవడం మన లక్ష్యం. మన శరీరానికి ఆసనాలు శుభ్రంగా చేద్దాం, శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకుందాం, అలాగే ప్రాణశక్తిని పెంచుకుందాం, ధ్యానం చేద్దాం, మనసును కంట్రోల్లో ఉంచుకుందాం. ఆధ్యాత్మికంగా మనం ముందుకు వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది మన ధ్యానం. అలాగే హస్తముద్రలు కూడా చాలా యూజ్ఫుల్. మీరు నాతో ట్రావెల్ చేయండి, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పే టెక్నిక్స్ అన్ని కూడా మీకు చాలా వరకు యూజ్ అవుతాయి. ఎక్కడికి thank you very much.